అందరికీ నమస్తే నల్లా, welcome to our channel. ఎట్లున్నారల్లా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానల్లా. ఇలా మన దగ్గర కూర్చున్న గెస్ట్లను చూసినాక ఇంకా సంబరం అనిపించింది. ఆ లెవెల్ అంటే పరిచయం అక్కర్లేనోళ్ళు అనుకుంటా నేనైతే, ఎందుకంటే వాళ్ళు ఏ వీడియోలు పెట్టినా మనం అంతా అట్రాక్ట్ అయ్యి చూస్తాము. వాళ్ళే మొదగాలు మొదగాలు జెంజాయి బడ్డీ అని ఛానల్ స్టార్ట్ చేసి అతి తక్కువ కాలంలో అందరికీ దగ్గరైనరు. వాళ్ళే జయచంద్ర అండ్ గౌతమి గారు ఉన్నారు. వాళ్ళతోని మాట్లాడదాం, మాట ముచ్చట కొనసాగిద్దాం. ఇట్లా ఎందుకు అడిక్ట్ చేసిండ్రు జనాలను, ఇంత అట్రాక్ట్ ఎందుకు చేసిండ్రో కనుక్కుందాం. చలో మొదలు పెడదాం. నమస్తే ఇద్దరికి ఒక్కసారి.
నమస్తే అమ్మా.
ఎట్లున్నారు?
మస్తు ఉన్నామమ్మా.
మస్తుగున్నారా?
జబర్దస్త్‌గున్నాం.
జబర్దస్త్ ఉంటారు. ఎప్పుడు చూసినా నిజంగా వీడియోల మందమే అట్లా నటిస్తారేమో, బయటకు మామూలుగానే కనబడతారేమో అనుకున్నా, కానీ వీడియోలలో కనబడ్డట్టే నేను చూడంగానే అదే కళ ఉట్టిపడ్డది. ఎట్లా పాసిబుల్ ఇది మీకు? ఎట్లా సాధ్యం అసలు?
సూపర్ అమ్మా. అంటే మేబీ మా ఇద్దరి మధ్యన ప్రేమ అట్లాంటిదేమో మరి. సో చూడంగానే మేము వీడియోలో ఎట్లా ఉంటాము బయట కూడా అట్లా కనిపిస్తామేమో.
నిజంగా నేను అనుకున్నా, అట్లనే అనుకున్నా నేను, వీడియోల కోసమే అట్లా చేస్తారేమో, చూడ్డానికి ఇట్లా కనబడరేమో అంటే అదే కళ ఉట్టిపడ్డది. చాలా హ్యాపీ అనిపించింది, మంచిగా అనిపించింది.
వీడియోలో అంటే ఆహా కామెడీ వీడియోసా లేకపోతే మేము చెప్పేది జీవితం అంటే ఇదేగా వీడియోస్ గురించా? ఏ వీడియోస్?
ఇక మీరు ఏ వీడియోలన్నా తీసుకోండి, నేను కామెడీ ఎందుకు బంద్ పెట్టిండ్రు, మళ్ళీ ఇటు ఎందుకు మళ్ళిండ్రు, అవన్నీ పోతా పోతా ఉంటే అడుగుదామన్నా. మీరు ఎన్ని రోజులు యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ జెంజాయ్ బడ్డీ నుంచి తీసుకుంటే ఎందుకు స్టార్ట్ చేసిండ్రు, ఎందుకు ఇటువైపు మళ్ళిండ్రు?
ఓకే, jenjoy buddy ఛానల్ ఏదైతే మాది ఫస్ట్ బ్లాక్ అయింది, ఒకటి ఛానల్ ఉండే అనమాట. అది వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ టచ్ అయ్యే దగ్గర వచ్చి బ్లాక్ అయింది. అది యూట్యూబ్ వాళ్ళు బ్లాక్ చేస్తారు. అయితే అది స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుందమ్మా. మూడు బ్లాక్ చేశారు యూట్యూబ్.
బ్లాక్ అయిందా జెంజాయ్ బడ్డీ? ఎందుకు అట్లా?
తెలియదు మాకు, మేము కూడా షాక్ అసలు బ్లాక్ అయింది కదా అర్థం. ఎందుకంటే మా వల్గర్ మా కంటెంట్ ఎప్పుడు చాలా డీసెంట్గా ఉండేది, మేము చేసే ఏది తీసుకున్నా మంచిగా చేస్తుండే. సో మాకు మేము షాక్ అయిపోయినాం ఎందుకు బ్లాక్ అయిందో అని చెప్పేసి అని. బట్ తర్వాత ఇంకా మేము కొంచెం దాని గురించి రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏంటంటే మేబీ కాంపిటేటర్స్ గిట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు రిపోర్ట్ కొడితే కూడా ఛానల్కి అవుతుంది అని చెప్పేసి అన్నారనమాట. సో అపీల్ చేస్తే మళ్ళీ రిటర్న్ వచ్చేది ఛానల్, కానీ మేము అపీల్ చేయలేదు. మేము ఏం చేసినామంటే అప్పుడు ఈ టై ఆ టైంలో ఆ ఛానల్లో కామెడీ వీడియోస్ పెట్టడం పెట్ట పెట్టేవాళ్ళము. జీవితం అంటే ఇదే కానీ కొంచెం లైఫ్ ఎథిక్స్ అంటే పిల్లలతోనే మనం ఎట్లా పెంచాలి పిల్లల్ని, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన ప్రేమలు ఎట్లుంటాయి, ఇంట్లో సమస్యలు వస్తే దాన్ని ఎట్లా ఎదుర్కోవాలి, అవన్నీ వీడియోస్ దాంట్లో పెడుతుండే. కొన్ని భక్తికి సంబంధించిన కొన్ని పెడుతుండే. ఈ మూడు దాంట్లో పెట్టేవరకు ఏమైందంటే కొంచెం కిచిడిలాగా తయారైపోయింది ఛానల్. సో మేము మేము అదే అనుకున్నాం అనమాట, దాని కమెంట్స్ దీనికి పెట్టడం, దీని కమెంట్స్ దానికి పెట్టడం, ఏంటంటే మీరు ఆ దాంట్లోనేమో పెళ్ళాంతో మీరు తనులు తింటున్నారు, పెళ్ళాం ఇంట్లో అంట్లు తోముతున్నారు, ఇక్కడ నీతులు చెప్తున్నారు అని చెప్పేసి అని అట్లా మిక్స్ అవుతున్నాయి కమెంట్స్ అన్నీ.
ఆ వీడియో కమెంట్స్ దీంట్లో పెట్టడము, దీంట్లో చేస్తుంటే ఇంకా మేమేమనుకున్నాం అంటే ఓ పని చేద్దాము, అదేమి అపీల్ చేయొద్దు, ఛానల్ వదిలేసేసి మనం కొత్తగా మూడు సపరేట్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం.
కానీ వన్ మిలియన్ మీరు జీరో నుంచి స్టార్ట్ అయ్యారు కదా, జీరో నుంచి స్టార్ట్ అయ్యి వన్ మిలియన్ రీచ్ అవ్వడానికి ఎన్ని రోజులు పట్టింది మీకు?
జీరో నుంచి వచ్చింది. చాలా షార్ట్ టర్మ్ అమ్మ. మేము నాకు వీడియో స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్లో నాకు రెస్పాన్స్ అంత రాలేదు.
ఒక వన్ ఇయర్లో అనుకోవచ్చా?
ఎందుకంటే
Seven months seven seven eight months.
one ఇయర్లో అమ్మ.
సరే, seven to one year.
Correct.
ఈ వన్ ఇయర్లో వన్ మిలియన్ సబ్స్క్రైబర్లు అంటే మాటలు కావు. ఈ రోజులల్లో ఒక గత ఐదేళ్ళకి ఏళ్ళు చూసుకుంటే అసలు ఒక పదివేల సబ్స్క్రైబర్స్, కనీసం మానిటైజేషన్ అవ్వడానికైనా సబ్స్క్రైబర్స్ కోసం తనలాడుతున్న సందర్భాలు చూస్తున్నాం.
అవునమ్మా,
కానీ వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ని అంత లైట్గా ఎట్లా వదిలేసిండ్రు?
వదలలేదమ్మా, మేము వదలలేదు.
అంటే అప్పీల్ చేయడానికి ఇష్టపడలేదు, ఇక పోతే పోని అన్నట్టే ఉన్నా అంటుర్రు కదన్న, అంటే ఎందుకు అంత లైట్ తీసుకున్నారు అనేది నా క్వశ్చన్.
ఎందుకనంటే ఇప్పుడమ్మా మనకు మెచ్యూరిటీ ఉన్నట్టు జనాలకు మెచ్యూరిటీ ఉండాలని గ్యారెంటీ లేదు. ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు నేనున్నాను, ఏదైనా కామెడీ చేస్తే దాన్ని కామెడీ లాగా చూసి ఎంజాయ్ చేసి వదిలేస్తాను. ఏదైనా సీరియస్గా మెసేజ్ ఓరియంటెడ్ ఉంటే దాంట్లోకి ఏం మెసేజ్ తీసుకోవాలో మెసేజ్ తీసుకొని వదిలేస్తాను. దేశం గురించో భక్తి గురించి చెప్తుంటే భక్తి టైప్లో తీసుకుంటాను.
అవును
కానీ ఆ దాని కామెడీ చూసిన దాని కమెంట్ దీనికి పెట్టడము, ఇది చూసిన కమెంట్ దానికి పెట్టడం, అట్లాంటివి మనం చేయము. మీరు అక్కడ అట్లా చెప్తున్నారు ఇక్కడ చెప్తున్నారు అని అంటే నీకు ఏది కావాలో నువ్వు అది తీసుకో. ఇప్పుడు నాకు ఏది కావాలో నేను తీసుకుంటున్నాను, నాకు అవసరం ఉంది ఏముందో అది తీసుకుంటున్నాను.
అవును.
కానీ జనాలు అంటే దాన్ని దాన్ని రిసీవ్ చేసుకోలేదు. అందుకే మేము ఏం చేస్తామంటే సరే నో ప్రాబ్లం, మనం జనాల స్టైల్లోనే వెళ్దామని చెప్పేసి అని అది బ్లాక్ అయిందని మేము మన అప్పీల్ చేయకుండా మూడు సపరేట్ ఛానల్స్ స్టార్ట్ చేసుకున్నాం. ఇప్పుడు ఒకటేమో కామెడీది, ఇప్పుడు అది బ్లాక్ అయింది కాబట్టి jenjoy buddy channel ఫోఫా ఫన్ ఫ్యాక్టరీ అని పేరు పెట్టాం దానికి, కామెడీ దానికి.
ఏంటి ఆ మూడు?
ఈ లైఫ్ ఎథిక్స్ గురించి ఏవైతే జీవిత విలువల గురించి చెప్తున్నామో దాని పేరు జీవితం అంటే ఇదేగా, ఛానల్ పేరే అది. తర్వాత ఇంకోటి ఇప్పుడు ఈ సమన సనాతన ధర్మం గురించి, హిందుత్వం గురించి చెప్పడానికి ఒక స్టార్ట్ చేస్తాము, పరంపర ఆ ఛానల్ పేరు. సో ఈ మూడు ఛానల్స్కి మూడు ఆ పేర్లు పెట్టుకొని సపరేట్గా ఛానల్ స్టార్ట్ చేస్తామమ్మా. స్టార్టింగ్ నాకు తెలుసు మళ్ళీ మేము జీరో నుంచి స్టార్ట్ చేయాలని తెలుసు, బట్ నాకు నమ్మకం ఉంది.
ఆ కాన్ఫిడెంట్ ఉంది కాబట్టి
ఎందుకంటే జనాల్లో మేము ఆల్రెడీ తెలిసినాం కాబట్టి, ఫెమిలియర్ ఫేస్ కాబట్టి వీళ్ళు తొందరగా యాక్సెప్ట్ చేస్తారని తెలుసు. అట్లాగే అవుతుంది ఇప్పుడు చేసిండ్రు.
యాక్సెప్ట్ చేసిండ్రు. అయితే ఇప్పుడు ఆ ఏడు నెలల ఎనిమిది నెలల ఎంత కష్టపడ్డారో ఆ కష్టం మీకు తెలుసు. నలుగురు, ఇద్దరు బాబులతో సహా మీరిద్దరు ఏ ఎట్లా ఫీల్ అయినరు బ్లాక్ అయినప్పుడు? అంటే ఏంది మీ
డిప్రెషన్లోకి వెళ్ళిపోయినామా మేము అసలు. డిప్రెషన్ అసలు లిటరలీ మేము ఇద్దరం ఒక వన్ వీక్ టెన్ డేస్ మాట్లాడుకోలేదు ఒకరితో ఒకరు, ఏం మాట్లాడుకోలేదు అర్థం కాలేదు. తనైతే చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయింది. చీ ఇంత కష్టపడితే ఇదా మనం చేసింది, నేను ఇంకా నేను చేయను, ఇంకా నెక్స్ట్ I mean drop అయిపోయింది, అంటే మొత్తం వదిలేసుకుంది, నా వల్ల కాదు ఇంకా నేను చేయను, నన్ను అడగను కూడా అడగని చెప్పేసి, నాకు చాలా అస్సలు మూడు బాగాలేదు, నాకు దాని గురించి మాట్లాడకని చెప్పేసి అని చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయింది ఈమె అయితే.
అన్నారా అట్లా?
హ్మ్. అంతే కదా! అంటే యాక్చువల్‌గా ఆహ్, తను చేసే వర్క్స్ అన్నీ గూడా కొంచెం పక్కన పెట్టి ఆహ్, అంటే పక్కన పెట్టడం అంటే ఏంటి? మాకు మాకు ఆహ్, ఇన్‌కమ్ తగ్గినట్టే కదా! ఇన్ సోర్సెస్ ఆఫ్ ఇన్‌కమ్ తగ్గినట్టే కదా! అయినా దీన్ని గ్రో చేసుకుందాము. ఆహ్, ఇది ఏదో ఒక రకంగా మనకి మనకు కాకపోయినా మన పిల్లలకో దేనికో దానికి పనికొస్తది అన్నట్టు తను తనకిష్టం ప్యాషన్ ఫస్ట్ నుంచి గూడా.
హ్మ్. హ్మ్.
సరే అని చెప్పేసి తను ఫస్ట్ అడిగితే వద్దు అనుకోని గూడా సరే తను దాని వెనకాల అంత కష్టపడి ఇది చేసి దాని వెనకాల అంత టైం స్పెండ్ చేస్తున్నప్పుడు సపోర్ట్ చేస్తే అయిపోతది కదా! అని చెప్పేసి సపోర్ట్ చేసి, సరే తర్వాత అంటే సపోర్ట్ చేసేటప్పుడు ఏమంటారో ఏంటో <smacks lips> ఇవన్నీ థాట్స్ ఉంటాయి కదా!
హ్మ్. ఆ!
సో అవన్నీ కూడా పక్కన పెట్టి చేశాను కదా! బట్ సక్సెస్ అయితే వచ్చింది. ఆ సక్సెస్ని మనం నిలబెట్టుకోలేకపోతే ఎందుకు దాని వెనకాల పడి వేస్ట్.
మళ్ళీ ఎట్లా ఒప్పించిండు అన్న నేను?
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏదైనా మనం చేస్తున్నాము అని అంటే అది లాంగ్ పీరియడ్లో మనకి అంటే దాని త్రూ మనం ఫ్రూట్స్ ఎంజాయ్ చేస్తాము నెక్స్ట్ ఫర్దర్గా అంటే మనం చేయడానికి ఇష్టపడతాము.
హ్మ్. హ్మ్.
కానీ ఆల్ ఆఫ్ the sudden మళ్ళీ స్క్రాచ్ నుంచి స్టార్ట్ అంటే అది అసలు డైజెస్ట్ కాదు కదా ఎవరికి కూడా.
తీసుకోలేకపోయిండ్రు అంత ఈజీగా. హ్మ్.
సో మన వర్క్ అసలు బంగారం లాంటి వర్క్ పక్కన పెట్టుకొని దీని వెనకాల ఇంత టైం వేస్ట్ చేసి ఇదంతా చేసుకొని మెంటల్ టెన్షన్ పడి ఇవన్నీ ఎందుకు అసలు, అదేదో మన వర్క్ మనమే చేసుకుంటే అయిపోతుంది, వదిలేసే దీన్ని, అయిపోయింది ఏదో అయిపోయింది, ఒక ట్రయల్ చేసాము అని చెప్పేసి అన్నట్టుగా అన్నా అనమాట నేను.
హ్మ్. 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 వదిలేసేయమన్నారు. హ్మ్.
వదిలేసే ఇంకెందుకు, మళ్ళీ ఇంకొక సరే ఇంకొక ఛానల్ పెట్టుకుంటాము, మళ్ళీ ఎప్పుడు అది పోతుందో ఎప్పుడు ఉంటుందో తెలీదు, మళ్ళీ అప్పుడు ఏం చేస్తాం, ఇదేదో సముద్రంలో పడవేసుకొని వెళ్ళినట్టుంది.
హ్మ్.
అదే దాన్ని ఏమంటారు తెలుగులో ఒక సామెత ఉంది, గోదావరి కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదినట్టు అంటారు కదా, అట్లుంది దీనిది.
గోదావరి ఈదినట్టు. ఆ!
వద్దు అసలు వదిలేసేయనంటే మనము మోటివేషనల్ స్పీచెస్ చేస్తాం కదా, చెప్తాం కదా, మరి మనం మనం ఎందుకు తీసుకోలేకపోతున్నాము?
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు లైఫ్ అంటే అప్ అండ్ డౌన్స్ ప్రతి ఒక్కళ్ళకు ఉంటాయి. సో ఎప్పటికీ ఇలాగే ఉంటుందని ఎందుకు అనుకోవాలి, మళ్ళీ నెక్స్ట్ అదే జరుగుతుందని నువ్వు ఎందుకు నెగిటివ్గా తీసుకుంటున్నావు, దాన్ని పాజిటివ్గా ఎందుకు తీసుకోవట్లేదు, మనం ఎంతకంటే మంచిగా అవుతుందేమో, ఏ ఏది జరిగినా ఒక మంచి కోసమే అని అని చెప్తాం కదా మనము. సో అది నువ్వెందుకు తీసుకోలేకపోతున్నావు?
హ్మ్.
అండ్ నేను ఒక ఛానల్ పోతే నేను పది ఛానల్స్ రన్ చేసి చూపిస్తా ఫ్యూచర్లో.
హ్మ్.
అందుకే మనం త్రీ ఛానల్స్ పెట్టి చూపిద్దాము, ఒకటి comedy and motivational and devotional మూడు రన్ చేద్దాం gowthami. ఒక ఛానల్ అయితే మొత్తం నువ్వే నువ్వు నీ నీ గురించే మొత్తం నువ్వే నడిపించుకుందువు కానీ అది అది పరంపర ఛానల్ ఓన్లీ నేనే చేస్తున్నా ఎక్కువ పిల్లలతో నాతో.
హ్మ్. అవును. అవును.
సో అది ఇన్ ఫ్యూచర్ దాంట్లో వచ్చే ఇన్కమ్ మొత్తం నువ్వే పక్కన పెట్టుకోవడం, సేవింగ్స్ అనుకో, what ever it is, అట్లా చేద్దు. కానీ ఎందుకు నేను చేసి చూపించగలుగుతా, నాకు ఆ టాలెంట్ ఉంది అండ్ నాకు ఆ నమ్మకం కూడా ఉంది అని అంటే అని నవ్వుకున్నాను నేను.
ఆ!
ఒకటి పోతే మూడు చేస్తాను, ఒక ఒకటే వద్దనుకుంటే మూడు చేద్దాం అంటున్నావేంటి, అసలు ఒక్కదా ఒక్కటి చేయడానికి మనకి టైము అది సెట్ అవ్వట్లేదు, ఇంకా మూడే చేస్తామనంటే మొత్తానికి మన వర్క్ అంతా పక్కన పెట్టాల్సి వస్తుంది అని అంటే, లేదు లేదు సో, దీంట్లో జ ఇన్‌కమ్ ఎంత అంటే మేము పెద్ద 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 వీడియోస్ అలా ఏం చెయ్యం కదా!
<laughs> హ్మ్. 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 అవును.
ఆహ్, మేమేమనుకున్నా అనుకున్నామంటే ష ఈ వన్ మిలియన్ అవ్ అయిపోంగానే ఆహ్, short short films start చేద్దాము.
Short film start
అట్లా చిన్న అంటే పిల్లలు కూడా హ్మ్. చేయడానికి ఇంట్రెస్టెడ్ ఉన్నారు కదా!
ఉంటది కదా.
అట్లా అని చెప్పేసి అనుకున్నాం. అంటే బయట ఎవరి నుంచన్నా ఎవరితోనో కొ కొలాబరేట్ అయ్యో, లేదంటే ఎవరినన్నా పిలిచి అలా చేసుకుందాం అనుకున్నాము. బట్ అంతా మొత్తం అనుకున్నదంతా తారుమారయ్యేటప్పటికి ఇంకా అలా అసలు వద్దంటే వద్దంటే నువ్వు మూడు ఛానెల్స్ పెడతాననంటే నేనసలు ఎట్లా ఇది చేస్తాను?
ఇంకా ఒకటి పోయిందంటే ఇంకా మూడు తలుగుతాయి అని అనుకున్నారా అప్పుడు?
అనుకోలేదు అసలు. నేనసలు వద్దు నేను చెయ్యను. నువ్వు పెట్టుకుంటే నువ్వు పెట్టుకుంటా నువ్వు పెట్టుకుంటావో ఏం చేస్తావో నాకు తెలీదు. నేనైతే చెయ్యనని చెప్పేసా.
సరే, మీ ఇద్దరి మధ్యలో ఈ వాదన నడిచింది, చెయ్యమని అన్నా నేను చెయ్యను అని మీరు, అంటే లాస్ట్కు ఎట్లా ఫైనల్కి వచ్చిర్రు మీరు?
ఆ!
నేను చెప్తా అది నేను చెప్తాను.
చెప్పుండ్రి, మీరే చెప్పుండ్రి.
అది మా జీవితం అంటే ఇదేగా ఛానల్లో ఒక వీడియోనే హెల్ప్ చేసింది నాకు ఇది. ఒక మేము అంతకుముందు బ్లాక్ అయిన దాంట్లో మేము ఒక వీడియో చేసాం అనమాట.
అవునా?
మనిషికి ఎన్ని కష్టాలు వచ్చినా ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది, ప్రతిదానికి ఏదో విధంగా గట్ గట్టెక్కి బయటపడతాం. సో మనం చేసాం కదా ఒక వీడియో, మనం ఇట్లా ఎవరైనా లాసెస్లో ఉన్నారు లేకుంటే డిప్రెషన్కి వెళ్ళిపోయింది అంటే దాన్ని మనం ఇట్లా కాదు దాన్ని చేసుకుంటే ముందుకు వెళ్ళొచ్చు అని చేసాం కదా, అది మనం జనాలకు చెప్పడానికి మాత్రమే చేస్తున్నామా అంటే మనకు వర్తించదా అని చెప్పేసి నేను చెప్పిన అనమాట.
ఏది అది మీకు ఉపయోగపడ్డ వీడియో ఇది అంటే గుర్తు చేస్తే నాకు కూడా స్ట్రక్ అవుతుంది అన్నట్టు.
చెప్పారు లేదు నాకు యాక్చువల్గా ఇప్పుడు గుర్తులేదు అది, బట్ నేను ఏం చేస్తాను అంటే ఆ వీడియోని మళ్ళీ ఇప్పుడు కొత్త ఛానల్లో మళ్ళీ చేసి పెడతాను, వెరీ షార్ట్లీ పెడతాను మళ్ళీ నేను.
మీ వీడియో మోటివేషన్ మీకే అక్కర పడ్డది అన్నట్టు మొత్తం మీద.
ఎగ్జాక్ట్లీ
ఎట్లా కాంప్రమైజ్ చేసిండ్రు అంటే ఎట్లా కాంప్రమైజ్ అయ్యిండ్రు?
కాంప్రమైజ్ అంటే నేను
అంటే ఓన్లీ మనం చెప్పడానికే ఆహ్, మోటివేట్ అవుతున్నామా? అంటే జనాలు మోటివేట్ చేయడానికే మనం మోటివేషనల్ వీడియోస్ చేస్తున్నాం. మనమేమో వాటిలతోటి అని అంటే
నేను అప్పుడు చెప్పడానికి మూడు రీజన్స్ చెప్పినాము. ఒకటేమో కోవిడ్ రాకముందు తనకు ఒక బొటిక్ ఓపెన్ చేసి ఇచ్చినాను, మూడు నెలలు బొటిక్ ఓపెన్ చేసిన మూడు నెలలకు కోవిడ్ వచ్చి లాక్డౌన్ అయింది కదా.
నేను అడగక ముందే చెప్తాను రా నీ తొండి.
<laughs> నేను ఆ మూడు పాయింట్స్ అప్పుడు మాట్లాడినా కాబట్టి చెప్తున్నా.
నేను ఇది పెట్టక ముందే ఏం చేసేటోళ్ళు మీరు అని అడుగుదాం అనుకున్నా, మీరేమో నేను అడగక ముందే చెప్తారు.
<laughs> అచ్చా అట్లనా, నీ మనసులో
అది.
చెప్పుర్రి,
ఉన్న మాట తెలిసిపోయిందమ్మా మాకు.
తెలిసిపోతుంది అట్లా అంతే అన్నట్టు.
క్వశ్చన్ పేపర్ లీక్ అయింది అనుకుంటున్నారు అయితే.
లీక్ అయింది, రాత్రి కొనుక్కున్నా అన్న క్వశ్చన్ పేపర్ లీక్ అయింది.
అయితే
రైట్.
సో అది నీ బుటిక్ పోయింది, పద్దెనిమిది పది పదిహేడు పద్దెనిమిది లక్షలు లాసెస్ అయింది. నేను నా ఆఫీస్ క్లోజ్ డౌన్ చేసేసుకొని నేను కూడా మొత్తం రోడ్డు మీదకి వచ్చినాము. మళ్ళీ మనం బతికి ఛానల్ పెట్టుకొని ఇంత దూరం వచ్చినాం కదా, మళ్ళీ పైకి వద్దాము. సో మనం వీడియోస్ వేరే వాళ్ళ గురించి చెప్తున్నాం కదా ధైర్యం చెప్పడానికి, అది మనం ఎందుకు తీసుకోవద్దు ధైర్యము అని చెప్పేసి అంటే అప్పుడు ఫైనల్గా తను ఓకే అని చెప్పేసి అన్నది. అప్పుడు నాకు ధైర్యం వచ్చింది అమ్మా అని చెప్పేసి. ఎందుకంటే ఫస్ట్ jenjoy buddy ఛానల్ పెట్టిన తర్వాత కూడా ఫోర్ మంత్స్ వరకు నాకు వ్యూస్ లేవమ్మా నాకు, ఎందుకంటే తను చేయలేదు అప్పుడు. నేనంతా వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి దానికి డబ్బింగ్ చెప్పుకుంటా ఏదో ఏదో కట్ పేజ్ జాబులు చేసుకున్నా. కొన్ని ఇంటర్వ్యూస్ కూడా చేసిన నేను. ఈ మూవీస్ చూసి వచ్చి ఇంటర్వ్యూ, సారీ ఇంటర్వ్యూస్ కాదు, రివ్యూస్, మూవీ రివ్యూస్ కూడా చెప్పేవాడిని. అది కూడా ఫెయిల్ అయినా నేను. తర్వాత ఫైనల్గా తను ఫోర్ మంత్స్ తర్వాత ఒప్పుకున్నది, సరే చేద్దాం పదా అని చెప్పేసానంటే అమ్మాయి అనుకొని అప్పుడు స్టార్ట్ చేస్తే ఛానల్ అప్పుడు పరుగులు తీసింది.
మొత్తం మీద పరుగులు పెట్టించిర్రు మీరే. చూడ్డానికి ఇంత ప్రశాంతంగా కనబడ్డా కూడా పరుగులు పెట్టించింది మీరే అన్నట్టు. అన్న ఎంత కష్టపడ్డా దానికి సక్సెస్ మీతోనే వచ్చింది అన్నట్టు కదా అన్న.
కరెక్ట్.